Team India star cricketer Hardik Pandya మరోసారి ప్రేమలో పడినట్లు తెలుస్తోంది. మహికా శర్మ అనే మోడల్తో అతడు డేటింగ్ చేస్తున్నట్లు ఇటీవల వార్తలు వచ్చాయి. ఇప్పుడు వాటిని నిజం చేస్తూ హార్దిక్ పాండ్యా మహికాతో దిగిన వ్యక్తిగత ఫోటోలను ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేశాడు. బీచ్ ఒడ్డున నిలబడి మహికాతో కలిసి ప్రకృతిని ఆస్వాదిస్తున్న ఫోటోలతో పాటు ఇద్దరు చేతిలో చేయి వేసుకుని దిగిన బ్లాక్ అండ్ వైట్ ఫోటోలను హార్దిక్ షేర్ చేసుకున్నాడు. తద్వారా తాను మహికతో రిలేషన్షిప్లో ఉన్నానని చెప్పకనే చెప్పాడు. ఈ ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారాయి. హార్దిక్ పాండ్యా శనివారం ముప్పై రెండవ ఏట అడుగుపెట్టాడు. ఇలా పుట్టినరోజుకు ఒక రోజు ముందే అంటే శుక్రవారమే మహికా శర్మతో కలిసి హార్దిక్ ట్రిప్పునకు వెళ్లినట్లు తెలుస్తోంది. వీరిద్దరూ ముంబై ఎయిర్పోర్టుకు వచ్చిన దృశ్యాలు నిన్న వైరల్ అయ్యాయి. హార్దిక్ పాండ్యా షేర్ చేసిన ఫోటోల్లో కుమారుడు అగస్త్యతో కలిసి ఉన్న చిత్రం కూడా ఉంది. కాగా సెర్బియా మోడల్ నటాషా స్టాంకోవిక్ ను ప్రేమించిన హార్దిక్ పాండ్యా కోవిడ్ సమయంలో ఆమెను పెళ్లి చేసుకున్నాడు. వీరి పెళ్లైన కొన్ని నెలల్లోనే కుమారుడు అగస్త్య జన్మించాడు. అయితే గతేడాదే హార్దిక్, నటాషా తాము విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించారు. నటాషాకు డివోర్స్ ఇచ్చిన తర్వాత మోడల్ జాస్మిన్ వాలియాతో కొన్నాళ్లు చెట్టాపెట్టలేసుకుని తిరిగాడు. దీంతో వీళ్ళిద్దరూ డేటింగ్ లో ఉన్నట్లు జోరుగా ప్రచారం జరిగింది. దీనిపై అటు జాస్మిన్ కానీ ఇటు హార్దిక్ కానీ అధికారిక ప్రకటన చేయలేదు. పాండ్యా జాస్మిన్ రిలేషన్షిప్ పై ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాకముందే వీరిద్దరూ విడిపోయారని, పాండ్యా మరో మోడల్తో డేటింగ్ చేస్తున్నట్లు రూమర్స్ వినిపించాయి. తాజాగా దీనిపై హార్దిక్ క్లారిటీ ఇచ్చాడు. టీమిండియా తరపున చివరిగా Asia T twenty world cup రెండు వేల ఇరవై ఐదు ఆడిన పేస్ ఆల్రౌండర్ ఈ టోర్నీ సందర్భంగా గాయపడ్డాడు. దీంతో అతడు ఆస్ట్రేలియా పర్యటనకు కూడా దూరమయ్యాడు. ప్రస్తుతం ఇలా వ్యక్తిగత జీవితాన్ని హార్దిక్ పాండ్యా గర్ల్ ఫ్రెండ్ తో కలిసి ఎంజాయ్ చేస్తున్నాడు.